హలో ఫ్రెండ్స్, లెవెన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య అలా అందరూ కూర్చొని పూజ చేస్తూ ఉంటే ఇక అప్పుడు చారు వాళ్ళ నాన్న ఇద్దరు పామును పంపిస్తారు కదా. పాము ఇలా కాటు వేయబోతే అప్పుడే రఘురామ్ చెయ్యి అడ్డు పెడతాడు. పాము కరుస్తుంది. అయినా సరే పూజలో అలాగే కూర్చొని ఆద్య కోసం ఆ పూజని అలాగే కూర్చొని చేస్తూ ఉంటాడు. చారు వాళ్ళ నాన్న షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు పూజని మధ్యలో ఆపకుండా రఘురామ్కి నోట్లో నుంచి నురగ వస్తూ ఉన్నా కానీ తుడుచుకుంటూ అలాగే పూజ చేస్తాడు. పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అప్పటిదాకా ఎవరికీ తెలియదు. అప్పుడు పూజ అయిపోయిన తర్వాత ఇలా పైకి లేవబోతే రఘురామ్ ఒక్కసారిగా ఇలా కింద పడబోతాడు. శ్రీను మావయ్య అని అంటూ పట్టుకుంటాడు. ఇక అప్పుడే అందరూ కూడా ఇలా రఘురామ్ చుట్టూరా అందరూ పట్టుకొని అలా పడుకోబెడతారు. ఇక రఘురామ్ పడిపోయి ఉంటాడు. అందరూ ఏడుస్తూ మావయ్య మావయ్య అని సీను, పెదనాన్న అని ఆద్య, నాన్న ఏమైంది అని రామలక్ష్మి అందరూ కూడా అలా బాధపడుతూ అలా ఏడుస్తూ ఇంకా హాస్పిటల్కి తీసుకొచ్చేస్తారు. హాస్పిటల్కి వచ్చిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్స్ని పిలిచేసరికి అప్పుడు డాక్టర్ చూసి ఇలా అంటూ ఉంటాడు, చూస్తుంటేనే అర్థమవుతుంది పాము కాటికి విషం మొత్తం బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, ఇప్పుడు మేమేమీ చేయలేము, తీసుకెళ్ళిపోండి అని అంటూ డాక్టర్ చెప్తే అప్పుడు అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక రఘురామ్కి ఏమైనా అవుతుందా, ఆద్య ఇంకే రకంగా అయినా కాపాడుతుందా, అసలు ఏం జరుగుతుంది, డాక్టర్స్ ట్రీట్మెంట్ ఇస్తారా ఇవ్వరా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.